హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈ మంత్ ఒక మ్యారేజ్ ఉంది, లీవ్ వెళ్ళాలని అనుకున్నాం అనమాట. కానీ వెళ్ళలేదు. కొన్ని కారణాల వల్ల లీవ్ అయితే క్యాన్సిల్ అయిందనమాట. మా హస్బెండ్కి లీవ్ అయితే దొరకలేదు, దానివల్ల వెళ్ళలేకపోయాము. అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఆర్మీ వాళ్ళకి మ్యాక్సిమం తెలిసే ఉంటుందన్నమాట. ఆర్మీలో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళకి తెలిసే ఉంటుంది. అనుకున్న టైంకి అయితే ఏ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వలేమన్నమాట. నేనైతే మా సిస్టర్స్ వస్తారని చెప్పేసి వాళ్ళని కలవచ్చు కదా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, లీవ్ వెళ్తున్నాం కదా అని చెప్పేసి. కానీ ఇప్పుడైతే ఇంకా లీవ్ వెళ్ళటానికి కుదరలేదు. ఏం చేస్తాం చెప్పండి, అనుకున్నది ఒకటి <laughs> జరిగింది ఇంకొకటి, ఇంకా అంతే. ఇంకా మ్యారేజ్ ఉంది కదా అని చెప్పేసి నేనైతే చాలా ప్లాన్ చేసేసుకున్నాను అనమాట. అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. నేనైతే కొన్ని ఐటమ్స్ని మీషోలో తీసుకున్నాను, వాటిని మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ అనమాట. ఇవి glass bangles అండి, మెరూన్ కలర్లో తీసేసుకున్నాను. ఏ సైజ్ చేసామో సేమ్ అదే సైజ్ వచ్చింది. బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. 8 బ్యాంగిల్స్ వచ్చాయన్నమాట. తక్కువ కాస్ట్ పడింది. ఇవన్నీ కూడాను శారీస్కి మ్యాచింగ్ అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా మ్యారేజ్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అవి తీసేసుకున్నాను అనమాట.
వీటిలో గ్రీన్ ప్లెయిన్ బ్యాంగిల్స్ మిక్స్ చేసి వేసుకుంటే చాలా బాగుంటాయి.
ఈ బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్ అండి, గ్లాస్ బ్యాంగిల్స్ ఏమీ కాదు. ఇట్లా పైన వచ్చేసి చిన్న క్రిస్టల్ పూసలు అయితే వచ్చాయన్నమాట, లైట్ కలర్లో. చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అనేవి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నా, తెలుస్తుంది కదా మీకు. ఇవైతే అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. పార్టీ వేర్ చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే తీసేసుకున్నానండి. Computer embroidery design blouse అన్నమాట. ఇదైతే క్లాత్ బ్లౌజ్ ఏం కాదు, క్లాతే తీసేసుకున్నాను. నేనైతే స్టిచ్ చేసేసుకున్నాను. చెప్పాను కదా మ్యారేజ్కి వెళ్దామని చెప్పేసి ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. కానీ ఫైనల్గా వెళ్ళట్లేదన్నమాట. ఇంకా బ్లౌజ్ గురించి వచ్చేసరికి వర్క్ అయితే చాలా బాగా ఇచ్చారు చూడండి. బ్యాక్ సైడ్ మొత్తం కట్ వర్క్ అనమాట, ఫుల్ వర్క్ ఇచ్చేసారు. అలాగే హ్యాండ్స్ కూడా కట్ వర్క్తో ఎల్బో హ్యాండ్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. అలాగే ఫ్రంట్ కూడాను ఫుల్గా డిజైన్ అయితే ఇచ్చేసారు. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆకుపట్టు క్లాత్లో వచ్చింది. 42 సైజు, XL size వాళ్ళకి మాత్రము అంతవరకు సరిపోతుందండి ఇది. ఇంకా కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే సరిపోదు, XL size వరకు సరిపోతుంది.
ఫైనల్గా ఎప్పటి నుంచో మెరూన్ కలర్ బ్లౌజ్ కోసమని 2-3 టైమ్స్ ఆర్డర్ చేశాను, కానీ కరెక్ట్ కలర్ అయితే రాలేదు. ఇప్పటికైతే దొరికిందనమాట బ్లౌజు ఈ కలర్లో.
నేను వీటి లింక్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చెక్ చేయండి.
నెక్స్ట్ ఈ బ్లౌజ్ని అయితే 2 శారీస్ కోసం అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇక్కడ నా దగ్గర ఒక శారీ ఉంది, ఇంకొకటి ఊర్లో ఉందన్నమాట. ఈ శారీ కోసం అయితే తీసేసుకున్నాను. చూడండి, మ్యాచింగ్ అయిందో లేదో చూసి చెప్పండి. ఈ శారీకి బ్లౌజు మ్యాచింగ్ అయిందో లేదో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సంక్రాంతికి తీసుకున్న శారీ అనమాట. అప్పుడైతే కుట్టుకోలేదు, స్టిచ్చింగ్ అయితే చేయలేదు. ఇంకెందుకులే ఇక్కడ ఏం ఫంక్షన్స్ ఏమీ ఉండవు కదని చెప్పేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోలేదు. ఊరు వెళ్ళే ముందు చేద్దామని చెప్పేసి, ఇంకెలాగో ఊరు వెళ్తాను కదా అని చెప్పేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. కానీ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఇంకెక్కడక్కడ ఆపేసాను అనమాట. ఇదైతే బ్లౌజ్ ఇలా స్టిచ్ చేసేసుకున్నానండి. సింపుల్గానే చేశాను. ఎల్బో హ్యాండ్ పెట్టి ఇట్లా చిన్న పఫ్ ఇచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఫ్రంట్కి వచ్చేసి ఇట్లా కరువు తీసేసుకున్నాను. ఇంకా థ్రెడ్స్ అవన్నీ కూడా స్టిచ్ చేయాలి, చేయలేదు.
నా వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి.
ఫైనల్గా ఇదైతే నేను మ్యారేజ్ కోసం వెళ్దామని ముందు ప్లాన్ చేసుకుని తీసుకున్న ఐటమ్స్ అన్నమాట. బ్యాంగిల్స్ ఇంకా వెళ్ళి, ఎందుకంటే ఊరు వెళ్ళాక కూడా దొరుకుతాయి, కాకపోతే వెళ్ళిన వెంటనే మ్యారేజ్ అని చెప్పేసి అనుకుని ఇట్లా ఫిక్స్ అయ్యి తీసుకున్నాను అనమాట. ముందే ఇక్కడే అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి.
అందుకే అంటూ ఉంటారు ముందే ఏమీ అనుకోకూడదని చెప్పేసి.
చాలామందికి తెలిసే ఉంటుంది ఆర్మీ లైఫ్లో ఇట్లా జరుగుతూ ఉంటాయి. బట్ నా లైఫ్లో అయితే మాత్రం ఇది ఫస్ట్ టైము. ఎప్పుడు కూడా లీవ్ ఇట్లా అనుకున్న టైంకే వెళ్ళే వాళ్ళము, క్యాన్సిల్ అయితే అవ్వలేదు. ఈసారి అయితే క్యాన్సిల్ అయింది. ఇంకా
అనుకున్నది ఒకటి జరిగింది ఇంకొకటి అనమాట. లైఫ్లో అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, పాజిటివ్గా తీసుకోవాలి. మీ లైఫ్లో ఎప్పుడైనా ఎలా జరిగిందా కామెంట్ చేయండి.
ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye friends, bye.